మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నా కృప నీకు చాలును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుని కృప మనకు చాలును. నిత్యము దేవుడు మన పైన కృప చూపించే దేవుడుగా ఉంటున్నాడు. మన ఎన్నడూ కూడా విడువడు, ఎడబాయడు. శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనకు తోడుగా ఉంటాడు, సహాయం చేస్తాడు, మనల్ని మరువడు. ఎప్పుడు కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టాడు. మనము ధైర్యము కలిగి ఉండాలి, నిబ్బరము కలిగి ఉండాలి. దేవుడు మనకు సహాయము చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనకు దేవుడు బహుమానము అనుగ్రహిస్తాడు. మనము ప్రతిదాన్ని కూడా జయించే వారిగా ఉండాలి. దే జీవితం కలిగిన వారిగా ఉండాలి. దేవుడు మన పక్షంగా ఉండి యుద్ధం చేస్తాడు. మన పక్షంగా ఉండి కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. లోకాన్ని జయించే వారిగా మనము ఉండాలి. పాపాన్ని జయించే వారిగా ఉండాలి. సాతాను జయించే వారిగా మనము ఉండాలి. శరీరాన్ని నలగొట్టే వారిగా మనము ఉండాలి. అప్పుడే మనం ఆత్మీయ విషయంలో మనం బలంగా ఉంటాము. బలమైన విశ్వాసము కలిగి ఉండాలి. వ్యక్తిగతంగా ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. దేవుడు మనకు తోడై ఉంటాడు, సహాయం చేస్తాడు. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించే వారిగా ఉండాలి. దేవుని భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. వినయము కలిగిన వారిగా, విధేయత కలిగిన వారిగా మనం ఉండాలి. దీన మనస్సు కలిగిన వారిగా ఉండాలి. విరిగిన హృదయమును మనం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మన హృదయంలో ఆయన నివాసం చేస్తాడు. అను అనుక్షణం దేవుడు మనతో మాట్లాడే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు మన పట్ల గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఏ లోపం లేని వారిగా మనము ఉండాలి. నిందారహితులుగా, నిష్కలంకులుగా ఉండాలి, నిర్దోషులుగా ఉండాలి. అప్పుడే మనము దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. పరిశుద్ధులుగా ఈ లోకంలో దేవుని కొరకు జీవించే వారిగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయానికి స్తోత్రాలు. నిత్యం అడల కృప చూపుతున్న దేవుడవు నాయన తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడవు తండ్రి, అయా నీకు స్తోత్రాలు ప్రభా. మమ్మల్ని నాయన విడువవు తండ్రి, ఎడబాయవు నాయన, నువ్వు మరువని దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు అయ్యా.
ఎన్నడూ కూడా ప్రభా నాయన తండ్రి అయానికి స్తోత్రాలు. చేయి విడిచిపెట్టవయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయా నీకు వందనాలయ్యా. మాతో ఉండువాడవయ్యా, మాలో ఉండువాడవు ప్రభా, మాకు తోడుగా నడిపించేవాడవు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయా విరిగిన హృదయంలో దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా నీకు వందనాలు ప్రభా తండ్రి. మళ్ళీ వినయమును విధేయత దయచే, దీన మనసు దయచేయి తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా, నీకు వందనాలు నాయన. ఏసయ్యా నీకు స్తోత్రాలు. నిత్యం మా మీద ప్రభ కృప చూపిస్తున్న దేవుడవు నాయన. అయా కనికరము తండ్రి, జాలి దయ ప్రేమను ప్రభా అయా చూపిస్తున్న దేవుడు నాయన, నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఏసయ్యా నీకు స్తోత్రాలు. మాకు మేలు చేసే దేవుడు, మాకు సహాయము చేయవాడో తండ్రి, నువ్వు ఆదుకునే దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. మాకు జయమిచ్చేవాడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. జయ జీవితం ప్రభా మాకు అనుగ్రహించండి ప్రభా. అయా పరిశుద్ధ జీవితం జీవించాలి ప్రభా. అయా నిర్దోషులుగా నిష్కలంకులుగా ప్రభా, నిందారహితులుగా ప్రభా ఈ లోకంలో ప్రభా నీ కొరకు జీవించాలి ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అయా లోకాన్ని జయించాలి ప్రభా, పాపాన్ని జయించాలి ప్రభా, సాతాను జయించాలి ప్రభా. మా శరీరాన్ని నల్లగొట్టుకునే కృప మాకు దయచేయండి ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఏసయ్యా నీకు స్తోత్రాలు నాయన. అయ్యా మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వస్థపరచండి తండ్రి. ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరీతిగా మన మీద ఎల్లప్పుడూ కృప చూపించే దేవుడుగా ఉంటున్నాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళిరోజు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.